రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మంత్రి వివేక్ వెంకటస్వామి సూచించారు. ప్రజాపాలనలో ప్రజలకు మెరుగైన సేవలు కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందన్నారు. రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ సంక్షేమ పథకాలు అందించడంలో నిబద్ధతతో పనిచేస్తుందని మంత్రి తెలిపారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం నగరం గ్రామ పరిధిలోని ఓ ఫంక్షన్ హాల్లో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అధికారులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి వివేక్ వెంకటస్వామితో పాటు ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా దుబ్బాక నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చెందిన లబ్ధిదారులకు వారు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇచ్చిన హామీ ప్రకారం సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. గత పది సంవత్సరాలుగా పేదలకు అందని రేషన్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వం అందించిందన్నారు. ఇరవై ఆరు వేల నూతన రేషన్ కార్డులతో పేదలకు ఎంతగానో మేలు చేకూరుతుందని వెల్లడించారు. ప్రతి ఒక్కరూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లడానికి తమ వంతుగా సహకరించాలని కోరారు.
మీ అందరూ తెలుసు, ప్రజాపాలన వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వము గ్యారంటీ కార్డు ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఇప్పుడే కలెక్టర్ గారికి ఇదే ఏంది రెవెన్యూ ఎంతమందికి మనం టూ హండ్రెడ్ యూనిట్ సప్లై చేస్తున్నాము, గ్యాస్ సిలిండర్ సప్లై చేస్తున్నాము, మీ అందరికీ ఫ్రీ బస్ ఎంతమంది మహిళలు వాడుకుంటున్నారు. దాని తర్వాత సన్న బియ్యం మోస్ట్ ఇంపార్టెంట్, అందరికీ కూడా సన్న బియ్యం అందరికీ కూడా వస్తుందా లేదా అని చెప్పి వాళ్ళందరినీ కూడా వారిని అడగడం జరిగింది. పది సంవత్సరాలు మనం అందరము రేషన్ కార్డు రాలేదు. రేషన్ కార్డు రావాలనుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు ఈ డిస్టిక్ లో ఇరవై ఆరు వేల కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా గమనించాలి, ఇరవై ఆరు వేల కొత్త రేషన్ కార్డు ఇచ్చినారు. సో మీ అందరికీ కూడా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు వచ్చినాయో మీ అందరికీ ఈ రెండు వందల యూనిట్లు మనం మీకు ఫ్రీ వస్తుంది. మీరు ఆ సైట్ ఓపెన్ చేసి ఈ రెండు వందల యూనిట్లు కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. సో ఎవరికైతే ఈ గ్యారంటీ కార్డు ద్వారా మీకు రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్స్ రావటం లేదో ఇవన్నీ కూడా అమలు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
నిరుపేద కుటుంబాలు తమ ఆడబిడ్డలకు వివాహం చేస్తే ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు పది సంవత్సరాల క్రితమే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాన్ని తీసుకురావడం, నేటికి ఆ పథకాన్ని కొనసాగించడం జరుగుతుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
పది సంవత్సరాల నుంచి
ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఈ కార్యక్రమాన్ని మనము కొనసాగించుకుంటున్నాం. మరి దాంట్లో భాగంగా ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా పేదవారికి పెళ్లి చేసుకుంటే ఎన్ని ఇబ్బందులు ఉంటాయో మరి అప్పుడు మనం గ్రహించిన అప్పటి మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ పథకాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని అదే యథావిధిగా మరి ఇప్పటి వరకు కూడా మరి కొనసాగిస్తున్నాం. మరి ఒక పెళ్లి అంటే ఆషామాషి కాదు, ఒక పేదవాళ్ళ ఇంట్లో ఒక లక్ష రూపాయలు సహాయం చేస్తే మరి ఎంతో మరి వారు కృతజ్ఞతగా ఉంటారు.